పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసింది గౌరవ ముఖ్యమంత్రి గారు లాండ్ ఆర్డర్ గా ఎంజాయ్ మీద ఈ శ్వేత పత్రం చాలా కాంప్రిహెన్సివ్గా చాలా అందష్టిగా ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు ద్వారా ఈ వే ఫార్వర్డ్ దాంట్లో దాదాపు సిక్స్ పాయింట్స్ తోటి చేశారు ఎలా వే ఫార్వర్డ్ చేయాలని సో ప్రత్యేకించి లా అండ్ ఆర్డర్ మీద ఇంకొంచెం లోతుగా ఇంకొక సెషన్ జరగాలి అని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారికి అభ్యర్థిస్తున్నారు ఈ రోజేమో మోర్ ఆఫ్ పార్టీ పరంగా ఏమేమి జరిగాయని చర్చించాం ఆ రోజున భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలి చట్టం అంటే భయం వచ్చేలా ఉండాలి వీటన్నిటి మీద అందరి సభ్యుల గౌరవ సభ్యులు అందరి అభిప్రాయాలు తీసుకునేలా దీనికి ఒక విస్తృతమైన చర్చ జరగలం ప్రత్యేకించి ఒక రోజంతా లేదని రెండు సెషన్స్ అంతా పెట్టండి కానీ దీని మీద ఒకసారి చర్చ జరిగి దాని మీద ఒక విధి నిర్ణయాలు తీసుకున్న తర్వాత మటుకు అది ఐదు కోట్ల మంది ప్రజలకి భద్రత కలిగించేలా ఉండాలి అలాగే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శాంతి భద్రతలోకి ఒక తలమానికంగా ఉండాలి ఆ దిశగా ఒక కనీసం విస్తృత స్థాయి చర్చలు జరగాలి అలాంటి దానికి మీరు ఇనిషియేట్ చేయాలని చెప్పి మీ తరఫున ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నారు